Hi friends, welcome to smiley all in one Telugu. ఈరోజు నేను నువ్వుల లడ్డూలను, మనం sankranthi స్పెషల్కి అయితే nuvvula laddu చేసుకుంటాం కదా, ఇది ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అది వేడెక్కాక అందులో నువ్వులను వేసుకొని సన్నని మంట మీద, అంటే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నువ్వులను అయితే ఈ విధంగా కలుపుతూ వేయించాలి. మనం కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, ఎక్కడ గ్యాప్ ఇవ్వద్దు. గ్యాప్ ఇస్తే గ్యాప్ ఇవ్వడం వల్ల అడుగున మాడిపోతాయి నువ్వులు. ఈ నువ్వులను నేను వన్ కేజీ తీసుకున్నాను. సో మనం నువ్వుల క్వాంటిటీని బట్టి టైం అనేది తీసుకుంటుంది వేగడానికి. సో వన్ కేజీ నువ్వులు నాకు ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే టైం పట్టింది. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నాను. సో చక్కగా వేగిన నువ్వులు ఒక ప్లేట్లో చల్లారబెట్టుకొని మనం బెల్లంని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది కటుకు బెల్లము, అంటే పాకానికి వేరే బెల్లం దొరుకుతుంది. మీరు పాకం కోసం అనుకుంటే పాకం బెల్లం కావాలని అడిగితే షాప్లో ఇస్తారు. సో అవి అయితేనే మనకు పాకం మంచిగా వచ్చి లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇక్కడ వన్ కేజీ నువ్వులకు వన్ కేజీ బెల్లం తీసుకున్నాను. వన్ కేజీ బెల్లంను కట్ చేసుకొని గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. చూడండి, చక్కగా కరిగిపోయింది. మీకు ఈ బెల్లంలో ఏమైనా డస్ట్ లాగా ఇసుకలాగా అనిపిస్తే వడపోసుకోండి. మనకు బెల్లం ఎంత బాగుంది బాగాలేదు అనేది కరిగేసరికి తెలిసిపోతుంది. ఇంకా మనకు ఇది కరిగిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి, కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే పాకం అనేది గట్టిపడుతుంది. సో మనం దగ్గరే ఉండి ఇది కలుపుకుంటూ పాకం వచ్చిందా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, పాకం అనేది ఈ విధంగా వచ్చింది. ఇంకా ఇంకా కొంచెం చిక్కటి పాకం వస్తే లడ్డూకు చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ పాకం అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ప్లేట్లో వాటర్లో వేయగానే ఇలా ఫింగర్తో అన్నప్పుడు ఇది మంచిగా దగ్గరికి ఈ విధంగా వస్తుంది. స్ప్రెడ్ కాదనమాట, అటు ఇటు కొంచెం లైట్గా. సో ఇది చల్లారేసరికి ఇంకా కొద్దిగా గట్టి పడుతుంది కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేయించి పెట్టుకున్న నువ్వులను ఇందులో పోసుకోవాలి. ఈ విధంగా అన్ని నువ్వులను ఇందులో పోసి వెంటనే స్పీడ్గా కలిపేయాలి. ఇది చల్లబడితే గట్టి పడుతుంది. సో మనం ఇది ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు అయితే మనం ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా అంతా ఈవెన్గా ఈ బెల్లము నువ్వుల మిశ్రమాన్ని అయితే కలుపుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఈ విధంగా అంతా కలుపుకుంటే కొద్దిగా చల్లబడుతుంది. ఈ టైంలో మనం చేతికి వాటర్ని ఈ విధంగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని చేతికి కొద్దిగా తడి ఆనిచ్చుకుంటూ మనం ఈ విధంగా లడ్డూలను చేసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ అవసరం లేదు చేతులకి. వాటర్ ఉంటేనే ఈజీగా వస్తాయి, మనకి చేతులు కూడా కాలకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ లడ్డూలను కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చేసుకుంటాం కాబట్టి. నేను చూపించిన కొలతలతో అయితే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత ఈజీగా లడ్డు అయితే వస్తుందో. ఎవరైనా ఈజీగా చేయొచ్చు, కొత్త వాళ్ళు కూడా. పాకం అనేది కొంచెం జాగ్రత్తగా చూసి పాకం పట్టుకుంటే మనకి లడ్డు అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంతో రుచికరమైన నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు నా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.